So when it comes to live performance, like how your experience is and you know ఒక you know fan బేస్కి మీరు ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు?
You know నా ముందు నుంచి కూడా మీకు తెలుసు నాకు how passionate I'm about shows and concerts అని. అండ్ వే బ్యాక్ ఆనందం టైం నుంచి కూడా I think I was one who started like సినిమాకి ఎవరైతే కంపోజ్ చేస్తున్నారో original music composers and original సింగర్సే వచ్చి సాంగ్స్ని కానీ మూవీని కానీ ప్రమోట్ చేయడం స్టార్ట్ చేసిన మేము ఆనందం ఆ టైం నుంచి I started doing performance, getting all originals. అప్పటి నుంచి అది ఒక ఒక ఫార్మాట్ అయిపోయి ట్రెండ్ అయిపోయి ఇప్పుడైతే ఒక నార్మల్ ప్రొసీజర్లా కూడా అయిపోయింది. Then ఒక ఒక టైం తర్వాత I also got I was the first one to get these L E D screens on stage for audio launches and all that. దాని తర్వాత అది కూడా ఒక రెగ్యులర్ ఇది అయిపోయింది. So every time I I I'm so glad that you know the the things that we start మేము స్టార్ట్ చేసిన కొన్ని ప్రొసీజర్స్ అవి నార్మల్ నార్మాలిటీలో వచ్చి అందరూ కూడా ఫాలో చేయడం అనేది నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అండ్ అలాగే షోస్ విషయానికి వస్తే మొన్న అక్టోబర్లో we had అంటే D S P India tour, D S P live India టూర్లో ఫస్ట్ షో వచ్చి మేము హైదరాబాద్లో చేసాం అక్టోబర్లో. And was a huge show and one of the biggest stages in India. Gachibowli stadium చూసారంటే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ర్యాంప్ వేసి మళ్ళీ ఎక్స్ లాగా ఒక ర్యాంప్ వేసాం. అంటే అది నా విజన్ ఇప్పుడు ఏంటంటే మన కోసం ఎక్కడెక్కడి నుంచో షోస్ చూడాలని ఆడియన్స్ కానీ ఫ్యాన్స్ కానీ అందరూ ఎంతో ఆశతో వస్తున్నారు. బట్ లాట్ ఆఫ్ షోస్ నేను కూడా యాజ్ ఎ ఫ్యాన్ మిగతా షోస్ వెళ్ళి చూస్తాను కదా, అప్పుడు ఏమవుతుందంటే మన ఏ ఆర్టిస్ట్ అయితే చూడాలని వెళ్తున్నామో వాళ్ళు ఎక్కడో ఉంటారు స్టేజ్ మీద, వాళ్ళు మళ్ళీ మనం స్క్రీన్ మీద చూస్తాం. అంటే అందరూ విఐపి గ్యాలరీలోనో ఫ్రంట్ జోన్లోనో ఉండలేరు కదా, the limited kind of సీట్సే ఉంటాయి. సో గ్యాలరీలో ఉన్న వాళ్ళ సంగతి ఏంటి? సో వాళ్ళకి ఏంటంటే దూరం నుంచే కనిపిస్తాం, మళ్ళీ స్క్రీన్లోనే చూడ. అప్పుడు నాకేమనిపించింది అంటే వాళ్ళ స్క్రీన్లో ఆర్టిస్ట్ని చూసేటప్పుడు టీవీలో ఇంట్లో చూడొచ్చు కదా, ఇంకా మళ్ళీ స్టేజ్కి ఎందుకు వచ్చి చూడటం అని అనిపించింది. సో అందువల్ల నా షోస్ వరకు ఏంటంటే when we started India tour I I made it very sure that stage నుంచి, I mean suppose ఇది స్టేజ్ అంటే end of the auditorium, end of the stadium వరకు I have a ramp. అందరూ అంటారు అదే ఒక కిలోమీటర్ ఉంది లోపల, <laughs> అర కిలోమీటర్ కిలోమీటర్ ఉంది, అలాగే ఎక్స్ ర్యాంప్ కూడా. So what I do is I go run and walk and ఆ ఎడ్జ్లో స్టేజ్ ఉంటుంది, సెంటర్లో స్టేజ్ ఉంటుంది అండ్ అన్ని ఎడ్జెస్లో స్టేజ్ ఉంటుంది అన్నమాట. So I go to every gallery and perform to each and every one. So షోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్టిస్ట్ని దగ్గర నుంచి చూడొచ్చు, వాళ్ళు కూడా మాతో పాటు. సో మన షోస్లో నేను చెప్పేది ఏంటంటే ఏ సీట్లో ఉన్నా విఐపీస్ అబ్బా, మీరే మా విఐపీస్ ఎప్పుడు కూడా.
లవ్లీ.
సో అలాగే వైజాగ్లో కూడా పోర్ట్ స్టేడియంలో first time you will I think you will be amazed. అదే అంటున్నాను కదా, లాస్ట్ నైట్ నుంచి మేము మార్నింగ్ ఒక సెవెన్ ఎయిట్ వరకు స్టేజ్ దగ్గర ఉండి we're making sure that and A C T C, thanks to A C T C and Hemanth garu for because they have been working very hard and putting a lot of money into the construction of the stage and the entire show. So నాకు ప్యాషనెట్ పీపుల్తో వర్క్ చేయడం ఇష్టం. అలాగే I'm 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 really happy that A C T C, Hemanth రండి కొంచెం.
Okay, that's Hemanth of A C T C, the man behind the entire production of the show. Thank you Hemanth. Hyderabad show, దాని తర్వాత బెంగళూరు షో చేసాం మొన్న మార్చ్లో, last month, and it was one of the biggest shows again. అక్కడైతే మన ఆల్మోస్ట్ కన్నడ ఇండస్ట్రీ మొత్తం వచ్చారు. శివరాజ్ కుమార్ సార్, పునీత్ రాజ్ కుమార్ గారు ఫ్యామిలీ, కిచ్చా సుదీప్ గారు, గోల్డ్ స్టార్ గణేష్, అఫ్ కోర్స్ మన ప్రభుదేవ గారు అండ్ మెహర్ రమేష్ గారు, lot of people, Ganesh Acharya master, entire industry, music singers అందరూ కూడా. సో they they all ఎంతో ప్రేమతో వచ్చి మా షోని పెద్ద సక్సెస్ చేశారు. అండ్ ఇప్పుడు వైజాగ్ వచ్చే వరకు మా నేను ఫీల్ అయ్యే స్పెషాలిటీ ఏంటంటే, వైజాగ్ వచ్చి సినిమా ఇండస్ట్రీకి అదొక స్పెషల్ ప్లేస్, అవునా కదా? సో వైజాగ్లో ఉన్న క్రేజ్ సినిమాలకి అంత ఇంత కాదు. సో ఇక్కడ ఉండే క్రౌడ్ కానీ ఎనర్జీ కానీ ఇదంతా మేము చాలా సినిమాలకి లైక్ రంగస్థలం కానీ, దాని తర్వాత సరిలేరు నీకెవ్వరు కానీ, ఇంకా చాలా చాలా పెద్ద పెద్ద మూవీస్కి వైజాగ్లోనే ఇప్పుడు ఫంక్షన్స్ కూడా జరిగినాయి. And I always felt the energy of Vizag. So I think this is gonna be a very very special show to show all our love to the people of Vizag.
Lovely. ఆన్లైన్లో ఎంత ఎనర్జెటిక్గా ఉంటారో ఆన్లైన్ పర్ఫార్మెన్స్కి వచ్చినప్పుడు కూడా దానికి మించి ఎక్కువ ఎనర్జీ ఉంటారు. So what is the secret behind?
ఎనర్జీకి ఇప్పుడు సీక్రెట్ ఏమి ఉండదండి. అంటే ఆ, అందరూ మనకిచ్చే ప్రేమే మన energy. Okay, so yeah, I think కొట్టచ్చు కొట్టచ్చు. సో ఆ ప్రేమ మనం పొందాలంటే మనం వాళ్ళకి ఇచ్చే ప్రేమ చాలా జెన్యున్ అయి ఉండాలి. సో it's always దాన్ని ఏమంటారు, మ్యూచువల్ మాట. సో దేంట్లోనే మోసం చేయొచ్చు కానీ ఈ ప్రేమ ఇచ్చి పుచ్చుకునే విషయంలో మోసం చేయలేము ఎవరు. అంటే ఫేస్లోనే తెలిసిపోద్ది వీడు నిజంగా మనల్ని ప్రేమిస్తున్నాడు లేదా అని. అలాగే నేను మిమ్మల్ని ప్రేమించినప్పుడు మీకు తెలిసిపోద్ది, మీరు నన్ను ప్రేమించినప్పుడు నాకు తెలిసిపోద్ది. ఈ ప్రేమలో వచ్చే ఎక్స్చేంజ్ ఈ ఎనర్జీ మాట. సో ఇంత మాకు ఇన్ని రోజులు రాత్రి పగలు నిద్ర లేకుండా మేము రిహర్సల్స్ చేసి చేస్తున్నామంటే ఏదో మా షో సూపర్గా వచ్చేయాలనేది ఎప్పుడు కూడా నా టార్గెట్ అవ్వదు. మన షోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి ఇది ఒక గుడ్ మెమరీ అవ్వాలి. ఫెంటాస్టిక్ మెమరీస్తో వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్ళాలి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇప్పటివరకు కూడా నేను యూఎస్ఏలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, లండన్లో కానీ, దుబాయ్లో కానీ, సింగపూర్, ఎక్కడెక్కడ, మలేషియాలో కానీ ఎక్కడ పర్ఫామ్ చేసినా మళ్ళీ ఓ ఫోర్ ఇయర్స్ తర్వాత, ఫైవ్ ఇయర్స్ తర్వాత అదే కంట్రీకో ఊరికో వెళ్ళినప్పుడు I still have people who come visit me wearing my T shirts. ఆ డిఎస్పీ లోగో టీ షర్ట్స్ ఎప్పుడో ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మేము షోస్లో ఇచ్చి ఉంటాం. అవి వేసుకుని వచ్చి they tell me everything, every experience that they had from the shows మాట. అంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత వాళ్ళు వచ్చి చెప్తున్నారంటే ఆ మెమరీసే నేను ఇవ్వడానికి ట్రై చేస్తా. నా షోస్లో నేను మాత్రమే కాదు, ఉన్న వాళ్ళు అందరూ పర్ఫామ్ చేస్తారు నాతో పాటు. శ్రీమంతులో ఒక డైలాగ్ ఉంటుంది, మహేష్ బాబు గారు అంటారు, అరే నిన్ను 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 అందరిని దత్తత తీసుకుంటాను. అలాగే మన షోలో ఆ గ్యాలరీ, ఈ గ్యాలరీ, ఈ జోన్, ఆ జోన్, రాక్ స్టార్ జోన్, రింగ రింగ జోన్, ఏ జోన్ వదిలిపెట్టాం. అందరినీ దత్తత తీసుకుని మొత్తం వైజాగ్ని దత్తత తీసుకుని ఆ షో వరకు మేము డాన్స్ చేపిస్తాం, ఆడిస్తాం, పాడిస్తాం. సో ఫైనల్గా ఇందులో మీరు the moral of the story is చాలా చాలా ఇంపార్టెంట్ విషయం, don't stop dancing, పూనకాలు లోడింగ్.
Super. And last final question, like no అందులోనే లైక్ కొత్తదనం ఏం వస్తుంది, like how your thought process goes in that?
మంచి క్వశ్చన్ అడిగారు. తెలుసో తెలియకో ఎప్పుడు అప్సే ఉంటాయి మన లైఫ్లో, ఎప్పుడు ఎప్పుడు వరకు అప్సే ఉంటాయి. ఎందుకు నేను అంత కాన్ఫిడెంట్ చెప్తానంటే మన మనసు క్లీన్, ఓకే, అండ్ మనం మనం చేసే పనిని ఆ, మనుషుల్ని జెన్యున్గా ప్రేమించగలిగితే ఆ విషయం దేవుడికి తెలిసిపోతుంది అన్నమాట. మధ్యలో ఎవడు మోసం చేయలేడు. సో అందుకే నేను ఎప్పుడు ఎవరన్నా ఒక మాటన్నో ఏమన్నా చుట్టూ ఏం జరిగినా ఆ ఓకే ఓకే అందరూ నాకు మనకి చెడు చేసే వాళ్ళందరూ నాకు చైల్డిష్గా కనిపిస్తుంటారు, ఓకేనా. వాళ్ళు మనకి చెడు చేసే వాళ్ళు మా- చూస్తే నాకు జాలేస్తుంది, అయ్యో పాపం అనుకుని. సో అలా జాలేసి వాళ్ళ పక్కన పెట్టేసి మంచి చేసే వాళ్ళు ప్రేమిస్తూ మనం అందరికీ మంచి చేసుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ ఆపేవాడే లేడు, తగ్గేదే లేదు.
Super, thank you, thank you so much. So ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా last and one more final question. Like ఇప్పుడు ప్రస్తుతానికి ఒక చామ్ రూపంలో రీసెంట్ గా మనకి కుబేర్ సినిమాలో ప్రోమో అనేది లాంచ్ చేయడం జరిగింది అండ్ అందులోనే మీ రాక్ స్టార్ ఎలిమెంట్ అనేది యాడ్ చేయడం జరిగింది. So how was your experience in that?
ఇది Kubera?
Yes.
A Kubera is an amazing movie. Shekhar Kammula గారితో నేను ఫస్ట్ టైం వర్క్ చేస్తున్నాను. నేను శేఖర్ కమ్ముల గారు ఇన్ఫ్యాక్ట్ చాలా ఇయర్స్గా వర్క్ చేయాలి, రెండు మూడు మూవీస్ అనుకున్నాం. బట్ ఇప్పుడు డేట్స్ వల్ల దాని ఏదో ఒక కారణం వల్ల అది మిస్ అవుతూ వచ్చింది. నాకు శేఖర్ కమ్ముల గారు అంటే చాలా ఇష్టం, నేనంటే కూడా ఆయనకి చాలా ఇష్టం. So finally we working on this movie. And అందులో ఒక హ్యాపీ ఇదేంటంటే it's it's what you call very very different film from what Shekhar garu has done before. So అందువల్ల we are really enjoying that. And Dhanush గారు, శేఖర్ కమ్ముల గారు, నేను అగైన్ మన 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 శ్రీవల్లి రష్మి రష్మిక గారు అండ్ మన కింగ్ నాగార్జున గారు అనే స్టార్ కాస్ట్ అబ్బో అది వేరే రేంజ్లో ఉంది. అండ్ మూవీ కూడా చాలా బాగుంది. మొన్నే పోయిరా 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 మావా మహారాజాలాగా దర్జాగా పోయిరా మావా ఈ సాంగ్ ఇప్పుడు ట్వంటీ ఎయిత్ రిలీజ్ కాబోతుంది. ఆ, ధనుష్ గారితోనే తెలుగులోని తమిళ్లోని పాడించాం అండ్ చాలా బాగా వచ్చింది. భాస్కర్ భట్ల గారు ఎక్స్ట్రా లిరిక్స్ రాశారు, తమిళ్లో వివేక్ గారు రాశారు. And it's coming in all languages and I think you're all going love that film as well.
Wow, we are so, so much eagerly waiting for this experience. Well, thank you so much, sir. Now, moving on, next, I would, you know, gives me an immense pleasure to invite on stage our C E O of A C T C, Mister Hemant Garu, to please kindly come up on stage, and our magazine partner, Red Magazine Managing Director, Mister Chandu Garu, to please kindly come up on stage for our very own and exciting awaited moment, the poster launch.
అంటే ఇందులో ఒక విషయం మీరు గమనించారా, ఏసీటీసీ హేమంత్ గారిని ఆవిడ ఇన్వైట్ చేసే ముందే నేను ఇన్వైట్ చేసాను కదా. అంటే మనం ఎప్పుడూ ఒక అడుగు ముందు ఉండాలన్నమాట ఏ విషయంలోనైనా నేను అంతే. సో ఒక అడుగు ముందు ఉంటే మన ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుంది. ఇది నేను ఇప్పుడు చెప్పొచ్చింది. సో
అందుకే సార్ మీరు మాకు అందరికీ రాక్ స్టార్ అయ్యారు.
Wow, wow, wow. So the time has come where we are officially launching our poster for tomorrow's awaited moment. So మన nineteenth April మన విశ్వనాథ్ పోర్ట్ క్లబ్ లో చాలా చాలా అంగరంగ వైభవంగా, అతి ఘనంగా ఈ యొక్క ఈవెంట్ అనేది చేయడం జరుగుతుంది. సో ప్లీజ్ అందరు కూడా చక్కగా ఎంజాయ్ చేయాలి. అండ్ మన rock star performer of the evening మన డిఎస్పి సార్ మ్యూజిక్ ని సూపర్ సక్సెస్ఫుల్ గా ఎంజాయ్ చేయాలని ప్రతి ఒక్క వైజాగ్ కి రిక్వెస్ట్ చేస్తున్నాము.
So one second, one second. So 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 yeah, so Vizag, please be there tomorrow nineteenth at Port Stadium. So అందరూ will dance, sing and party together. నేను అన్నట్టు don't stop dancing, పూనకాలు లోడింగ్, మేము పూనకాలు లోడింగ్ అవుతుంది. రేపు మీరు అందరూ వచ్చేస్తే డాన్సింగ్ మొదలు పెట్టచ్చు మనం. తర్వాత ఏంటంటే Vizag has always been a great source of inspiration for us. ఇక్కడ జనం కానీ, ఈ ఊరు కానీ, ఈ బీచ్ కానీ, చాలా చాలా పెద్ద పెద్ద మూవీస్కి నేను అన్నట్టు ఫంక్షన్స్ మాత్రమే కాదు, దాని స్టోరీ రాసే పునాదులు కూడా వైజాగ్లోనే జరిగినాయి. అలాగే మేము బిగినింగ్లో కూడా వచ్చి ప్రమోషన్స్ అని ఇక్కడ చేసేవాళ్ళం. చిన్న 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 షోస్తో కూడా ఇక్కడ మేము బిగినింగ్లో గెస్ట్ అపియరెన్స్లు, పాటలు ఇలా చేసాం. So I got lot of memories from Vizag. So we're making it really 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 very special for Vizag. And ఇంకోటి, వైజాగ్ కోసం ఒక స్పెషల్ సాంగ్ ఉంది, ఏసలకేమో శ్రీకాకుళం కులుకేమో మల్కీపురం. ఈ సాంగ్ వైజాగ్ కోసమనే ఈ షోలోనే స్పెషల్గా డిజైన్ చేసి వేరే రేంజ్లో పర్ఫార్మెన్స్ ప్లాన్ చేసాం. So Vizag, please be there. Let's all have great time, have a great time, and you'll have great memories you know that you'll carry back home from tomorrow's show. Thank you guys. Uh, we all love you. Yeah, thank you, thank you. Yeah, నేను కూడా వెయిట్ చేస్తున్నా సార్. ఆవిడ ఏదో అడుగుతున్నా, ఒకే నిమిషం. చెప్పండి చెప్పండి. I love and in fact మీకు తెలిసిందే కదా, హైదరాబాద్ బెంగళూరే మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ క్రౌడ్ అయింది. అంటే వైజాగ్ ఎలా ఉంటుంది మీరే ఆలోచించండి. సో because అదే అంటే నా Vizag is a special place which is అంటే ఏ సినిమా అన్నా బ్లాక్ బస్టర్ ఇవన్నీ డిసైడ్ అయ్యేది కూడా నాకు తెలుసు వైజాగ్ ఈ ఈ ప్రాంతం నుంచే ఎప్పుడు డిసైడ్ అవుతుంది. సో అందువల్ల I think the show, I think maximum crowd or most energetic crowd is going. Of course మాకు గ్రౌండ్ సైజ్ని బట్టి దాన్ని బట్టి మా లిమిటేషన్స్ మాకు ఉంటాయి, ఇంతమంది ఉంటాయి, బట్ దాన్ని మించి ఉంది response. But we're trying to accommodate as much as possible.
వైజాగ్లో.
So because every show చేసినప్పుడు ఏంటంటే నా వరకు నేను ఏంటంటే First వీళ్ళు అంతే, ఏసీటీసీ వాళ్ళు కూడా they very very they done all big big shows. And ఇంకోటి ఏంటంటే నేను పర్సనల్గానే అసలు సెక్యూరిటీ కానీ ఎంట్రీస్ కానీ ఫస్ట్ ప్లానింగ్ నుంచి మేము కూర్చొని అన్నీ చూసుకుంటాం అన్నమాట. సో మొన్న కూడా మొత్తం అన్ని డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్స్ అంటే సౌండ్, ఫైర్, గీర్ అందరూ అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సెక్యూరిటీ అందరూ వచ్చి వెన్యూలోనే మొత్తం అన్నీ చూసి మొత్తం పర్మిషన్ లెటర్స్ కానీ అన్నీ కూడా గ్రాంట్ చేశారు అనమాట. So everything is plan and they know the entire plan. And మీరు అడిగినట్టు all accommodations everything is like properly arrange sir.
Sir, ఇప్పటి వరకు.
And again a good question. క్యాన్సిల్కి post పోన్కి spelling మాత్రమే కాదు సార్, మీనింగ్ కూడా డిఫరెన్స్ ఉంది. క్యాన్సిల్ అంటే జరగకపోవడం, పోస్ట్ పోన్ అంటే కొన్ని రోజుల తర్వాత జరగడం. ఇది క్యాన్సిల్ కాదు, పోస్ట్ పోన్. ఎందుకంటే ఫస్ట్ టైం మేము అనౌన్స్ చేసినప్పుడు ఎడ్యుకేషన్ మాకు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఎడ్యుకేషనల్ ట్రస్ట్లో what is ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఇకపైన షోస్ జరగకూడదని ఏదో రూల్ పాస్ చేశారు. సో నేనేంటంటే ఎప్పుడు లా అబైడింగ్ పర్సన్. అరే ఇటు వన్ వే అంటే అటు ప్రాణం పోతున్నా సరే అటు వెళ్ళి ఇటే వెళ్తాను నేను. ఆ అమ్మాయిలు మీలాగా ఇష్టం వచ్చి వెళ్ళిపోండి. నేను అలాగే ఊరికే వాళ్ళంటే ఏమన్నా అంటారు మిమ్మల్ని అంటున్నా. ఓకే, మీరందరూ నా ఫ్యాన్స్ కదా, we love you. So so నేను అంత రూల్స్ ఫాలో చేస్తామన్నమాట. సో అప్పుడు ఆ రూల్ పాస్ అయింది కాబట్టి then we had to ఇమీడియట్గా మనం ఆర్గనైజ్ చేయాలి కదా. So we had to shift to Port Stadium. Second time ఏమైందంటే మేము బెంగళూరులో చేసిన చాలా పెద్దగా జరిగింది, హైదరాబాద్ అండ్ బెంగళూరు. వైజాగ్కి కొన్ని స్పెషల్ ఎక్విప్మెంట్ మేము ఆర్డర్ చేసాం. అది ఆ డేట్కి రావడం కష్టమవుతుంది and we had some other technical అది అని చెప్పి ఈ డేట్కి ఈ డేట్కి అయితే అన్నీ కుదురుతాయి, ఈ డేట్కి పెట్టుకుందాం అంతే. సార్ కన్విన్స్ చేయడం అసలు నేను ట్యూన్ చేసినా కన్విన్స్ చేయను, ఏం చేసినా కన్విన్స్ చేయను. మనం చేసే పని నచ్చాలంటే డైరెక్ట్గా వెళ్ళి సార్ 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 నా ట్యూన్ పెట్టుకోండి అని కన్విన్స్ చేసే పద్ధతి నాలో లేదు కాబట్టి లైఫ్లో ఎవరిని కన్విన్స్ చేయడానికి ట్రై చేయను. ఎందుకంటే మనం ఇప్పుడు కన్విన్స్ చేయకూడదు సార్. మనం చేసే పని బాగుంటే వాళ్ళే ఓకే అంటారు. అలా మేము చేసే పని బాగుంది కాబట్టి వాళ్ళే వచ్చేసి సూపర్ అమ్మా అని చెప్పి అన్నారు. ప్లస్ పైగా మధ్యలో వచ్చిన న్యూస్ అది దానికి దీనికి యాక్చువల్ సంబంధం లేదు. బట్ ఏంటంటే వాళ్ళు they they more conscious, అంటే ఎవరి డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారు అంతే. సో బట్ మేము అన్ని సబ్మిట్ చేసిన తర్వాత అదే అంటున్నా, కమిషనర్ గారి దగ్గర నుంచి ఏసీపీ గారి దగ్గర నుంచి అందరూ everybody came and saw the whole thing and they were all so happy with the arrangements. ఎందుకంటే జనరల్గా షోస్ అనేటప్పుడు ఏంటంటే చెప్పిన అరేంజ్మెంట్ ఉంటాయా లేదా అనేది what you call general ఇదే. అందుకే నాన్న ఆయన అడిగిన గుడ్ క్వశ్చన్ ఎందుకన్నానంటే అందరూ వచ్చి చూసి మేము ఓపెన్గా వాళ్ళ ప్లాన్స్ అన్ని సబ్మిట్ చేసి and they also cooperated a lot and we would like to thank all the people and all the ministers and all commissioner గారు అందరికీ thanks చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మేము ఓపెన్గా వాళ్ళకి ప్రజెంట్ చేసాం. They came, they దాన్ని ఏమంటారు మొత్తం ఇన్స్పెక్ట్ చేశారు, కరెక్ట్. సో ఆడిటోరియం మొత్తం ఇన్స్పెక్ట్ చేసి మొత్తం అంతా అయిన తర్వాతే లెటర్ ఇచ్చారు. సో ఎవ్రీథింగ్ is ఇది. And one once again I would also like to personally thank Shri Ganta Srinivasarao garu for supporting our event and everybody from Vizag.
అంటే ఏసీ ఏ షో అయినా సరే ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో ప్రొడక్షన్ అంటాం కదా, లైక్ ఇన్ మన లాంగ్వేజ్లో ప్రొడక్షన్ అంటాం. అంటే who is producing the show అంటే A C T C, and who is promoting the show A C T C. So A C T C is one point thing because they have lot of experience already. Hyderabad బెంగళూరుది they did కాబట్టి ఎవ్రీబడి వాజ్ ఇన్ఫ్యాక్ట్ మేము హైదరాబాద్ షో చేసిన తర్వాత ఆ టాక్ స్ప్రెడ్ అయ్యి బెంగళూరు షో మేము చేసినప్పటికి మిగతా ఆర్టిస్ట్, మిగతా మ్యూజిక్ డైరెక్టర్స్, సింగర్స్, వాళ్ళ వాళ్ళ మేనేజర్స్, వాళ్ళ ఈవెంట్ మేనేజర్స్ అందరూ they had come to our Bengaluru show to see how we're doing it, because అంత పెద్దగా టాక్ స్ప్రెడ్ అయింది and they were so happy with the organizing. And ఇప్పుడు చూసారంటే హైదరాబాద్ we did first time drone show in sync with live show. It is the first time in the in India, I think even in the world nobody has done drone show. చాలా జరిగినాయి, బట్ మేము కింద పాట పాడుతూ డాన్స్ చేస్తుంటే స్కైలో దానికి సింక్లో డిజైన్స్ రావడం అనేది ఎక్కడ జరగల. సో అవి ఆమ్, అలాంటివి. ఇంకా ఈ ర్యాంప్ నేను చెప్పాను ఇందాక అది. Then Budapest orchestra first time Hyderabad వచ్చింది. అండ్ అలాగే ఒక ఇంటర్నేషనల్ డీజేతో మేము laser show in sync with our remix చేసే సాంగ్స్, ఇవన్నీ everything is a special item. So అలాగే బెంగళూరులో కూడా we did lot special, అలాగే వైజాగ్లో కొన్ని స్పెషల్ చేస్తున్నాం. సో ఇవన్నీ ఎంత చెప్తానంటే it is not easy to handle all these things. As an artist also it's not easy, as organizer also it's not easy. We're trying to give larger than life experience to all the people. So దీంట్లో ఈ సెక్యూరిటీ ఇవన్నీ కూడా వాళ్ళే దగ్గరుండి ప్లాన్ చేసి చూసుకుని, ఆ, వాళ్ళు ఇప్పటి నుంచి కదా ఎన్నో నెలల నుంచే ఇది తీసుకున్నారు. ఆ, మధ్యలో ఏంటంటే ఆ, ఇవన్నీ రావడం మేమే అసలు చెక్ చేసుకోండి సార్ అంటే they check everything and then they are like, ఎందుకంటే కొన్ని షోస్లో ఇది కరెక్ట్ అని, ఎందుకంటే కొన్ని షోస్లో తప్పు అవడాలు కూడా జరిగినాయి కదా. సో ఏంటంటే వాళ్ళకి కూడా ఒక భయం, because మా భయం ఏంటంటే మన కోసం ఇంత ప్రేమతో వచ్చే ఆడియన్స్కి ఎక్కడ ఏ ఇది ఆ, ఏ ఇన్కన్వీనియన్స్ ఉండకూడదు. So now everything is clear and they more than happy.
Thank you so much, ladies and gentlemen. Thank you so much to the press family as well. Thank you so much, D S P sir. Thank you.
Sir, good evening, good morning, sir. To the concert, what would be the song?
ఇందాక ఆల్రెడీ రెండు సాంగ్స్ పాడేసిన తర్వాత మీరు అడుగుతున్నారు.
This is the special song.
So డెఫినెట్గా ఎస్సీ వైజాగ్ మాకు బాగా రిలేట్ అయ్యింది. No no there are two songs which I already sang, which is "Don't Stop Dancing", పూనకాల్ loading అని, ఇంకోటేమో సిలకేమో శ్రీకాకుళం. But now I want call all the people who love me and my music, sing మీకోసం వస్తున్నానే వైజాగ్ నా బుజ్జి ఫ్యాన్స్. సో ఇవన్నీ వైజాగ్ బేస్డ్ మూవీసే. So please be there, Vizag. Let's have a rocking time tomorrow night.
Thank you.